తెలంగాణలోని రామప్ప గుడి వద్ద మిస్ వరల్డ్ పోటీదారులు. చిత్రంలో మంత్రి సీతక్క. సౌందర్య శిల్పాలు. ఓరుగల్లులో అందాల భామల సందడి. చీరకట్టు, నుదుటిన బొట్టుతో తెలుగుదనం ఉట్టిపడేలా ముస్తాబు. వరంగల్ కోట, రామప్ప ఆలయం, వేయి స్తంభాల గుడి సందర్శన. చూడండి, ఇతర దేశాలలో మన మన సంప్రదాయం కోసం ఎగబడుతుంటే మనోళ్ళు మాత్రం వాళ్ళ సంప్రదాయం కోసం ఎగబడుతున్నారు. సగం సగం బట్టలు, సంప్రదాయం లేకుండా, అంటే ఈ యొక్క చెస్ట్ పైన చున్నీ లేకుండా ప్రయాణం చేయటం, చున్నీ బరువు అవుతుంది మనోళ్ళకి. చూడండి, అసలు చీర కట్టుకున్నా ఓణి కట్టుకున్నా ఎంత మంచిగా ఉన్నారో, చేతులు ఎత్తి దండం పెట్టేటట్టు ఉన్నారు. కానీ మనోళ్ళు సగం బట్టలు వేసుకొని రోడ్ల మీదకి రావటం, ఆ పిల్లలకి ఆ తల్లిదండ్రులు సపోర్ట్ చేయడం, సంప్రదాయాన్ని రోడ్డును పడేసారు అనుకోండి. తెలుగుదనం ఉట్టి పడేలా ఉన్నారు వాళ్ళు. అది సంప్రదాయం. మనోళ్ళు ఎందుకు ఇట్లా తయారవుతున్నారో, ఎందుకు మారుతున్నారో తెలుస్తలేదు. ఇతర కంట్రీలు పోయినప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు ఉండాలి, కానీ ఇండియాలో మాత్రం సంప్రదాయంగా ఉండాలి. ఎంత ఎంత మంచిగా ఉన్నారు. చున్నీ లేకుండా రోడ్డు మీదకి వచ్చినా, చున్నీ లేకుండా ఆఫీస్కి పోయినా, సగం బట్టలతోటి రోడ్డు మీదకి వచ్చినా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.